Sound కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకో తెలీదు. ఓకే బ్రదర్, డైలాగ్ డైలాగ్ అంటే తప్పలేదు, చెప్తున్నాను, చెప్పాను అంతే. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ముందుగా, ఎందుకంటే ఇంత వర్షం పడ్డా ఇప్పటికీ నిట్ట నిలువున నిలబడిన మీ అందరికీ, మీ సంస్కారానికి, మీ సిన్సియారిటీకి తల వంచి నమస్కరిస్తున్నాను. దేశాన్ని అపకీర్తిలోకి తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటే ధర్మమే త్రిశూలం పట్టుకొని యుద్ధానికి దిగితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఓకే, ఉగ్రభూతాల ఊరు మీద పడితే చూస్తూ ఊరుకోవడానికి ఈ నేల అసురుడిది కాదు, ఈశ్వరుడిది, ఆ పరమేశ్వరుడిది. కాదని కాలు దువ్వితే జరిగేది తాండవం, అఖండ తాండవం. అది రేపు మీరు చూస్తారు. Okay brother, thank you very much. అందరూ సేఫ్గా ఇంటికి వెళ్ళండి, ఎవరూ తోసుకోవద్దు. Because of కింద మట్టి చాలా తడిగా ఉంది. మీరు బాగుంటేనే మేము. Thank you. మీ బోయపాటి శ్రీను. అలాగే సక్సెస్ మీట్ కూడా మాకు అక్కడ సక్సెస్ మీట్లన్నీ అయిన తర్వాత మస్టుగా సక్సెస్ మీట్ ఇదే ప్లేస్లో ఇక్కడే శివనాథ్ శివనాధ్వారంలోనే పెడతాను. Okay, thank you very much brother. మీ ఇది మీ సిన్సియారిటీని లైఫ్లో మర్చిపోం. Thank you, thank you very much.